డిసెంబర్న డిసెంబర్ నెలలో కావ్య పుట్టినరోజు జరుగుతుందని మనందరికీ తెలిసిందే. అంటే నిన్న డిసెంబర్ పదిహేడో తారీఖున కావ్య బర్త్డే చాలా ఘనంగా జరిగింది. తనకు కావాల్సిన వాళ్ళతో తన బర్త్డే సెలబ్రేషన్స్ చాలా బ- హంగామాగా చేసుకుంది. అయితే ఈ మధ్య కాలంలో గనక మనం చూసుకున్నట్టయితే చిన్ని సీరియల్లో తను నటిస్తుంది కదా! అయితే ఆ చిన్ని సీరియల్ హీరో అయిన బాలరాజు, ఆయన పేరు వీరేన్ శ్రీనివాస్, వాళ్ళతో కలిసి అంటే చిన్ని సీరియల్ టీంతో కలిసి తను బర్త్డే సెలబ్రేషన్స్ చేసుకుంది. అంతేకాకుండా తను ఆహ్, నటిస్తున్న మరొక కన్నడ సీరియల్‌కి సంబంధించి కూడా కొన్ని బర్త్డే సెలబ్రేషన్స్ అయితే వచ్చాయన్నమాట. కానీ బర్త్డే సెలబ్రేషన్స్‌కి కావ్యకి నిఖిల్ కనీసం ఫోన్ చేయలేదు అని కావ్య బాధపడింది. అలాగే కావ్య కూడా నిఖిల్ని తన బర్త్డే సెలబ్రేషన్స్‌కి ఇన్వైట్ కూడా చేయలేదు. కేవలం నిఖిల్ని మాత్రమే కాదనమాట, ఎవరిని అంటే కొ- తను కూడా తను ఇన్వైట్ చేయలేదు. అయితే నిఖిల్ని కావ్య, కావ్య నిఖిల్ ఇంకా దూరంగానే ఉంటున్నారు. ని- నిజానికి కావ్య కనుక నిఖిల్ని తన బర్త్డే సెలబ్రేషన్స్‌కి పిలిస్తే బాగుండేది. అలాగే నిఖిల్ కూడా కావ్యకి ఫోన్ చేసి ఒక్కసారి హ్యాపీ బర్త్డే చెప్పుంటుంటే బాగుండేది. అలా కాకుండా ఇద్దరూ కూడా ఎడమొహం పెడమొహంగా ఉంటే ఇద్దరికీ కన్నీళ్ళే మిగులుతాయని ఫ్యాన్స్ కింద కామెంట్ సెక్షన్‌లో ఆహ్, మీ ఇద్దరు చేస్తున్నది కరెక్ట్ కాదు అంటూ అభిప్రాయపడుతూ వచ్చారు. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.